జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము ఇరవైవ అధ్యాయము. ఆ తరువాత అబ్రహాము అక్కడ నుండి దక్షిణ ప్రదేశానికి ప్రయాణాలు చేస్తూ కాదేషుకు షూరుకు మధ్య కాపురమేర్పరచుకొని కొంతకాలం గెరారులో గడిపాడు. అక్కడ అబ్రహాము తన భార్య శారాను గురించి ఈమె నా చెల్లెలని చెప్పినందుచేత గెరారు రాజైన అబీమెలెకు తన ఇంటికి శారాను రప్పించుకున్నాడు. అయితే రాత్రివేళ దేవుడు కలలో అబీమెలెకు దర్శనమై అతడితో, నీవు రప్పించుకున్న ఆ స్త్రీ కారణంగా నీవు చావాలి, ఎందుకంటే ఆమె ఒక మనిషి భార్య అన్నాడు. అబీమెలెకు ఆమె దగ్గరకు వెళ్ళలేదు కనుక ఇలా అన్నాడు, స్వామి, నేను నేరం చేయని ప్రజలను చంపుతానా? ఈమె నా చెల్లెలని అతడే నాతో చెప్పలేదా? ఈయన నా అన్న అని ఆమె చెప్పింది కదా. నేను చేసిన దాన్ని యథార్థమైన మనసుతో అమాయకంగా చేశాను. అందుకు ఆ కలలో దేవుడు అతనితో, అవును, నీవు యథార్థమైన మనసుతో అలా చేశావని నాకు తెలుసు. ఈ విషయంలో నీవు నాకు విరోధంగా పాపం చేయకుండా నిన్ను అడ్డగించాను కూడా. అందుచేత నీవు ఆమెను తాకకుండా చేశాను. ఇప్పుడు ఆ మనిషి భార్య అతని దగ్గరకు పంపించు. అతడు ప్రవక్త, నీవు బ్రతికేలా నీ కోసం అతడు ప్రార్థన చేస్తాడు. కానీ నీవు ఆమెను పంపించకపోతే నీవు నీ వారంతా తప్పక చస్తారని తెలుసుకో అన్నాడు. ఉదయం కాగానే అబీమెలెకు లేచి తన పరివారాన్నంతా పిలిపించి వాళ్లకు ఈ సంగతులన్నీ తెలిపాడు. వాళ్లకు చాలా భయం వేసింది. తరువాత అబీమెలెకు అబ్రహామును పిలువనంపించి, మీరు మాకు చేసినదేమిటి? నా మీదికి నా రాజ్యం మీదికి గొప్ప కీడు రప్పించడానికి నేను మీకు విరోధంగా చేసిన దోషమేమిటి? చేయరానివి నా పట్ల జరిగించారు అన్నాడు. ఇంకా అబీమెలెకు అబ్రహామును, ఇలా చేయడానికి ఇక్కడ మీకేం కనిపించింది అని అడిగాడు. అబ్రహాము ఇలా జవాబిచ్చాడు, ఈ స్థలంలో దైవ భయమేమీ లేదని, నా భార్య కోసం నన్ను చంపుతారని అనుకుని అలా చేశాను. అంతేకాక ఆమె నిజంగా నా చెల్లెలే, నా తల్లి కూతురు కాదు, నా తండ్రి కూతురు. ఆమె నాకు భార్య అయింది. నేను నా తండ్రి ఇల్లు విడిచి సంచరించేలా దేవుడు చేసినప్పుడు నేను ఆమెతో ఇలా చెప్పాను, మనం ఎక్కడికి చేరుకున్నా అక్కడ ఈయన నా అన్న అని దయచేసి నా గురించి చెప్పు. అప్పుడు అబీమెలెకు అబ్రహామును అతని భార్య శారాకు అప్పగించి గొర్రెలను, గొడ్లను, దాసదాసీలను కూడా అతనికిచ్చాడు. ఇదిగో నా దేశం మీ ఎదుట ఉంది, మీకిష్టమైన చోట కాపురం ఉండండి అన్నాడు అబీమెలెకు. అతడు శారాతో, ఇదిగో నీ అన్నకు వెయ్యి వెండి నాణేలు ఇచ్చాను, నీవు నిర్దోషివని నీ దగ్గరకు ఉన్న వారందరి ఎదుట ఈ డబ్బు రుజువుగా ఉంటుంది. ఈ విషయంలో నీకు న్యాయం పూర్తిగా తీరిపోయింది అన్నాడు. అబ్రహాము భార్య శారా కారణంగా దేవుడు అబీమెలెకు భవనంలో ఉన్న స్త్రీలందరినీ గుడ్రాళ్లుగా చేశాడు. అయితే అబ్రహాము అబీమెలెకు పక్షాన దేవునికి విన్నపం చేయడంతో దేవుడు అతన్ని బాగు చేశాడు. అతని భార్యకు, దాసీలకు పిల్లలు పుట్టేలా వారిని కూడా బాగు చేశాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.